హాయ్ అందరికీ, hi, welcome to my channel. మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ అలానే myself Jagadish and I'm from Vizag. And ఈ వీడియోలో ఉండే టాపిక్ ఏంటంటే, బ్యూటీ అనగానే గుర్తొచ్చేది ఎవరు గుర్తొస్తారు చెప్పండి? ఫస్ట్ అమ్మాయిలు అయితే గుర్తొస్తారు, ఎందుకంటే ఎక్కువగా వాళ్ళే ఎక్కువ కేర్ తీసుకుంటారు కాబట్టి. అలానే అబ్బాయిలు తీసుకోరని అన్నాను, ఎందుకంటే అబ్బాయిలు అంటే రేర్గా కేర్ తీసుకుంటారు, చాలా ఎక్కువ మంది అయితే తీసుకోరు కేర్ అనేది. ఎందుకంటే వాళ్ళకు ఉండే పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు తీసుకోరు. ఎందుకంటే లైక్ డ్యూటీలకు వెళ్ళిపోవాలి, లేకపోతే ఎలా అయినా బయటకి అయితే వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి చాలామంది అయితే అబ్బాయిలు అయితే కేర్ తీసుకోరు. సో అండ్ అలానే నేను కూడా చాలా వీడియోస్ అన్ని చూశాను, ఆ బ్యూటీ టిప్స్ అమ్మాయిల కోసమే ఉన్నాయి చాలా ఎక్కువ. సో నేనైతే అబ్బాయిల కోసం చెప్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే నేను మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇన్ఫర్మేషన్ ఇద్దామని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయితే మాత్రం మీరు మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే కింద నుండి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క కొత్త వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. సో అందుకని చెప్పి అండ్ అలానే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతుంది. Let's start. So ఈ వీడియోలో అయితే నేను మగవాళ్ళకి క్లియర్ అండ్ గ్లోయింగ్ స్కిన్ కోసం, న్యాచురల్ స్కిన్ కోసం అయితే నేను టిప్స్ చెప్తాను కదా. ఎందుకనంటే అమ్మాయిలు మాత్రమే నేను స్కిన్ కేర్ అంటే, అబ్బాయిలు కూడా తీసుకుంటారు కదా. సో అందుకని చెప్పి అండ్ అలానే దానిలో ఫస్ట్ టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ చాలామంది ఎన్నో కెమికల్ ప్రోడక్ట్స్ వాడుతుంటారు. అండ్ అలానే లైక్ ఇంకా మెడికల్ షాప్స్లో ఆయింట్మెంట్స్ కూడా వాడుతుంటారు చాలామంది. అండ్ అలానే ఏవేవో వాడుతుంటారు. బట్ మెయిన్గా వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ స్కిన్ టైప్ ఏంటో తెలుసుకోకపోవడం వాళ్ళ మిస్టేక్ అది. అండ్ అలానే స్కిన్ టైప్స్లో అనగానే చాలా రకాలు కూడా ఉంటాయి. Like oily skin, dry skin, combination skin, oily acne prone skin, లేకపోతే డ్రై స్కిన్, ఇలా చాలా స్కిన్ టైప్స్ అనేవి ఉంటాయి. బట్ ఈ స్కిన్ టైప్ అనేది మనం తెలుసుకోకుండా మీరు ఎన్ని కెమికల్స్ లేకపోతే ఎంత మీరు అమౌంట్ పెట్టినా కూడా అది వృధానే. అండ్ అలానే మీ వేస్ట్, మీ టైం వేస్ట్ అండ్ మీ మనీ కూడా వేస్ట్. మీరు నమ్మండి నిజంగా. ఎందుకనంటే మీకు ఫస్ట్ ఎప్పుడైనా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఏమని అడుగుతారు? What is your skin type అని అడుగుతారు తప్ప కానీ మీరు ఏ ప్రోడక్ట్స్ వాడారు లేకపోతే మీకు ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పేసి ఎవ్వరు అడగరు ఎప్పుడు కూడా. సో మనం ప్రత్యేకించి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన స్కిన్ టైప్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి ఎప్పుడైనా మనం ప్రోడక్ట్స్ అనేవి బై చేసుకోవాలి అండ్ అలానే యూజ్ చేయాలి. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్కిన్ టైప్ అనేది ఫస్ట్ తెలుసుకోండి, అది ఏ స్కిన్ అనేది. అండ్ అలానే కొన్ని స్కిన్ టైప్స్ ఏవైతే నేను మెన్షన్ చేస్తున్నానో చూసుకోండి ప్రతి ఒక్కరు. సో స్కిన్ టైప్స్ మెన్షన్ చేశాను కదా, ప్రతి ఒక్కరు కూడా చూడండి. అండ్ అలానే నెంబర్ 2 ఏంటంటే, చాలామంది ఫేస్ వాష్ చేసుకోమంటే సోప్స్తో వాష్ చేసుకుంటారు. సోప్స్తో వాష్ చేసుకుంటే ఎంటైర్ ఫేస్ మొత్తం క్లీన్ చేస్తుందని మీకు ఉందా అంటే నమ్మకం ఉందా?
అండ్ అలానే మన ఫేస్ మీద అనేవి కొన్ని లేయర్స్ ఉంటాయి. ఆ లేయర్స్ వరకు ఫేస్ అనేది క్లీన్ చేస్తుంది సోప్తో అని మీరు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మాత్రం చాలా రాంగ్ అండి. ఎందుకంటే సోప్ అనేది జస్ట్ ఫర్ యూజ్ అంతే. అండ్ అలానే బాడీకి యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మెయిన్గా ఫేస్కి అయితే ఎవ్వరు యూజ్ చేయకండి సోప్ అనేది ఎప్పుడు కూడా. ఎందుకంటే అండ్ అలానే రేర్ కేసెస్లో అయితే యూజ్ చేయొచ్చు, బట్ డైలీ అయితే ఫేస్కి సోప్ అనేది అయితే యూజ్ చేయకండి. ఎందుకని అంటే సోప్ అనేది పై పై లేయర్స్ మాత్రమే క్లీన్ చేస్తుంది. అండ్ అలానే చాలామంది అనుకుంటారు, మరి సోప్ మేము డైలీ యూజ్ చేసేదే సోప్ కదా, బట్ మరి సోపే యూజ్ చేయొద్దు అనేస్తే మరి ఇంకేంటి అని. దానికి కూడా నేను టిప్ చెప్తాను. ఏంటంటే సోప్ బదులు ఫేస్ వాష్ యూజ్ చేయండి. నేను దానికి కూడా ఎందుకు యూజ్ చేయాలని కూడా నేను చెప్తాను ప్రతి ఒక్కరికి. అది ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే ప్రాబ్లమ్ అది ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా కావచ్చు, కానీ పోర్స్ అనేది కామన్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. పోర్స్ ఉండడం అనేది చాలామంది అండ్ అలానే ఈ పోర్స్ అనేది అబ్బాయిలు కొంచెం ఎక్కువగా ఉండడం చూస్తుంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అబ్బాయిలు అనేవారు ప్రతి ఒక్కరు కూడా లైక్ ఆఫీస్కి కానీ లేకపోతే బయటకు వెళ్తూ ఉంటారు కదా ఏదో ఒక పని మీద. సో ఆ డస్ట్ అంతా పడిపోయి ఏంటంటే ఆ డస్ట్ అంతా స్కిన్ లోపలికి అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఆ ఓపెన్ పోర్స్ ఉంటుందా, ఓపెన్ పోర్స్ అంటే కన్నాల టైప్ ఉంటుంది ఫేస్ మీద లైట్గా, అది మనకి కని కనబడినట్టు ఉంటుంది, దగ్గర నుంచి చూస్తే కానీ కనబడదు ఎవరికి కూడా. అండ్ అలానే ఆ కన్నాలు ఉండడం వల్ల మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ డస్ట్ అంతా మొత్తం ఫేస్లోకి లాగేసుకుంటుంది. సో లాగేసుకోవడం వల్ల దానివల్ల ఏమొస్తుంది అంటే పింపుల్స్ టైప్ వచ్చేస్తుంది. లైక్ చూడండి, చాలామందికి పింపుల్స్ అంటే నార్మల్ పింపుల్స్ కూడా రావు, వైట్ వైట్గా వస్తుంటాయి pimples type, white heads type వస్తుంటాయి పింపుల్స్ అనేవి. సో అందుకని చెప్పేసి ఇది ఇలా రావడానికి కారణం రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదేంటంటే ఈ ఓపెన్ పోర్స్ ఉండడం వల్ల ఒకటి, రెండు ఏంటంటే వాటర్ ఎక్కువ తాగకపోయినా కూడా పింపుల్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఎన్నో హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి వాటర్ తాగకపోతే. అండ్ ఈ డస్ట్ పడిపోవడం వల్ల పింపుల్స్ అనేవి ఇలా వచ్చేసి పింపుల్స్ ద్వారా ఆ డస్ట్ అనేది బయటకు వస్తుంది. సో ఆ పింపుల్ వచ్చి పోయినంత వరకు మనం ఉంటామేంటి, దాన్ని అనేది తప్పకుండా పాపప్ చేస్తాం. సో ఈ పాప్ చేయడం వల్ల ఫేస్ మీద అనేది మచ్చల టైప్ ఉండిపోతుంది, మళ్ళీ అక్కడ ఇంకొకటి పిగ్మెంటేషన్ టైప్. సో నేను చెప్పాల్సింది ఏంటంటే ఫేస్ వాష్ అయితే చాలా బెటర్. ఎందుకంటే ఫేస్ అనేది కొన్ని లేయర్స్ వరకు వెళ్ళి అది డస్ట్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది, క్లీన్ చేస్తుంది. సో మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, భయ్యా క్యాప్షన్లో న్యాచురల్ అన్నావు కదా, మరి కెమికల్వి ఫేస్ వాష్ చెప్తున్నావు ఏంటి భయ్యా అని చెప్పేసి. దానికి కూడా నేను చెప్తాను. ఏంటంటే ఫేస్ వాష్ లాంటివి న్యాచురల్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. లైక్ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండి లేకపోతే బియ్యం పిండితో కూడా మనం ఫేస్ వాష్ అనేది చేసుకోవచ్చు. కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి న్యాచురల్గా కూడా. బట్ ఏంటంటే ఈ న్యాచురల్ వాటి వల్ల కొన్ని స్కిన్స్ అనేవి పడదు.
సో పడకపోవడం అంటే ఎందుకంటే చాలామంది స్కిన్ అనేది ఫ్రీగా వదిలేయడం వల్ల అదేంటంటే ఎక్కువగా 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 వేస్టేజ్ ఎక్కువగా ఫేస్ మీద ఎక్కువ ఉండిపోవడం వల్ల దానివల్ల ఏంటంటే ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడినా కూడా దానివల్ల ఎక్కువ అయిపోతుంది తప్ప కొన్ని స్కిన్ టైప్స్ అనేది తగ్గదు. సో అందుకని చెప్పేసి ఆ పర్టికులర్ కొన్ని స్కిన్ టైప్స్కి అయితే ఈ ఫేస్ వాష్లు బెటర్. అండ్ అలానే మీరు న్యాచురల్గా యూస్ చేసుకోవాలనుకుంటే న్యాచురల్ కూడా యూస్ చేసుకోవచ్చు ఫేస్ వాష్లు అనేవి మీకు పడితే మాత్రం, ఓకేనా. అండ్ అలానే నెంబర్ 2 ఏంటంటే మాయిశ్చరైజర్. చాలామంది ఫేస్ వాష్ చేసుకుంటే మాయిశ్చరైజర్ రాయరు. సో చాలామంది స్కిన్స్ ఏంటంటే ఈ వింటర్లో మరీ ఎక్కువైపోతుంది. ఏంటంటే డ్రైగా, లేకపోతే చాలామంది స్కిన్లు అనేవి పొరలు పొరలు ఊడిపోవడం కానీ, లేకపోతే చాలామందికి డ్రై అయిపోయి వైట్గా అయిపోవడం కానీ, స్కిన్ అనేది ఇచ్చింగ్ టైప్ రావడం కానీ, లైక్ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవాలనుకుంటే చాలామంది ఏంటంటే ఫేస్కి ఆయిల్ రాసేస్తారు, కోకోనట్ ఆయిల్స్ అని చెప్పేసి. బట్ ఏంటంటే కొన్ని స్కిన్ టైప్స్కి అయితే కోకోనట్ ఆయిల్ అనేది కొన్ని పడుతుంది. బట్ ఆయిలీ స్కిన్ టైప్స్కి అయితే అంటే లైక్ యాక్నీ ఉంటుంది కదా, అంటే కురుపుల టైపు ఉంటుంది కదా, అది ఎక్కువైపోతుంది కోకోనట్ ఆయిల్ అని పెడితే ఆయిలీ స్కిన్కి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆయిల్ అనేది కూడా చాలా కొన్ని టర్మ్స్లో బెటర్ కాదు. సో అందుకని చెప్పేసి మాయిశ్చరైజర్ వాడితే బెటర్. అండ్ స్కిన్ వైట్గా అదే లైక్ డ్రై అయిపోవడం అలాంటివి ఏమి ఉండవు. అండ్ అలానే పొరలు పొరలుగా రావడం కూడా ఉండదు కాబట్టి మాయిశ్చరైజర్ రాస్తే. సో అందుకని చెప్పి. అండ్ అలానే నెంబర్ 3 ఏంటంటే సిరమ్. చాలామంది వైట్గా అయిపోవాలని చెప్పేసి ఏవేవో ఆయింట్మెంట్లు రాసేస్తుంటారు. లైక్ మెడికల్ షాప్లో కొన్ని ఆయింట్మెంట్స్ కొనుక్కుంటారు కదా, అవి రాస్తారు. బట్ నేను ఏది మెన్షన్ చేయను, ఎందుకంటే మెన్షన్ చేయడం కరెక్ట్ కాదు. సో అందుకని చెప్పి రాస్తారు. రాస్తే ఏంటంటే అది ఒక రోజు బాగానే ఉంటుంది, తెల్లగా ఉంటుంది. రెండో రోజు తెల్లగా వచ్చేస్తుంది ఫుల్గా. బట్ మూడో రోజు ఏంటంటే మీకు లైక్ సైలెన్సర్ కాలితే ఎలా వస్తుంది, బ్లాకిష్ కలర్ టైప్ స్కిన్ మీద అనేది ఆ ఇదిలో అయిపోతుంది. చాలామంది చూసాను లైక్ ఆయింట్మెంట్స్ అవన్నీ వేస్ట్ అవ్వాలి. సో ఎవరి స్కిన్ టైప్ తగ్గట్టు వాళ్ళకి అయితే సిరమ్స్ ఉంటాయి. అండ్ అలానే సిరమ్స్ కాదు భయ్యా, న్యాచురల్గా విటమిన్ సి మనకి ఎలా దొరుకుతుంది అని అంటే దానికి కూడా నేను చెప్తాను. సిట్రిక్ ఫ్రూట్స్ ఉంటాయి, ఆరెంజెస్ లైక్ ఇలా కివి ఇలా ఉంటాయి లైక్. సో ఈ ఫ్రూట్స్ తిన్నా న్యాచురల్గా మనకు విటమిన్ సి అనేది మన బాడీకి అనేది అందుతుంది. అండ్ అలానే లేకపోతే విటమిన్ సి సిరమ్ కూడా వాడచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఇదేం అంత ఎఫెక్ట్ ఏం చూపించదని ఏం లేదు, ఎందుకంటే ఇది కూడా ఒక న్యాచురల్ వే అయిపోయి విటమిన్ సి అనేది కూడా. సో ప్రతి ఒక్కరు వాడచ్చు. అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఎక్కువగా అబ్బాయిలు అయితే వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీ బట్టి జాబ్స్కైనా లేకపోతే బయటకి ఎక్కువగా బయటగా ఉంటారు. సో బయట ఉండడం వల్ల ఏంటంటే ఎండ ఎక్కువగా ఫేస్కి తగలడం వల్ల ఫేస్ ట్యాన్ అయిపోవడం కానీ, లేకపోతే మన ఒరిజినల్ స్కిన్ టోన్ అనేది మారిపోవడం కానీ, లేదా ఎక్కువ మంది బ్లాకిష్ అయిపోవడం కానీ, సో ఇలా అవుతూ ఉంటుంది. సో దీనికి చేయాల్సింది ఏంటంటే మనం స్టార్టింగ్ సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది.
ఇది కూడా వాళ్ళ స్కిన్ టైప్స్ తగ్గట్టు ఉంటుంది సన్ స్క్రీన్ అనేది. సన్ స్క్రీన్ అనేది చాలా టైప్ తెలిసే ఉంటుంది. సో ఇది సన్ స్క్రీన్ అనేది ప్రతి ఒక్కరు కూడా రాసుకుంటే ఏంటంటే మనకి సన్ అనేది డైరెక్ట్గా మన స్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. ఎందుకంటే మన సన్ స్క్రీన్ పైన రాస్తాం కాబట్టి కొన్ని లేయర్స్ వరకు సన్ రేసెస్ అనేవి పడవు. సో అది కూడా ఎఫెక్ట్ అనేది తగ్గిస్తుందండి. సో ప్రతి ఒక్కరు కూడా సన్ స్క్రీన్ వాడడం చాలా బెటరు. సో చాలామందికి ఒక కామన్ డౌట్ రావచ్చు, ఏంటంటే సన్ స్క్రీన్ అనేది భయ సమ్మర్లో రాయొచ్చు, వింటర్లో రాయకూడదు అని చెప్పేసి. అలా అని ఏమి ఉండదు, సమ్మర్ అయినా వింటర్ అయినా కూడా, వింటర్లో కూడా ఎండ వస్తూ ఉంటుంది, ఎండ అని రాదే ఏమి ఉండదు కదా. సో సమ్మర్లో వచ్చే ఎండ కన్నా వింటర్లో ఎండ వస్తుంది చూడండి అప్పుడప్పుడు, అదైతే ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది మన స్కిన్ అనేది. సో అందుకని చెప్పి సమ్మర్ అయినా వింటర్ అయినా కూడా మనం సన్ స్క్రీన్ వాడడం అనేది చాలా బెటర్. అండ్ అలానే ఇంకోటి ఏంటంటే ఫేస్ ప్యాక్స్, మనం ఇవి వీక్లీ ట్వైస్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే వన్స్ అయినా వేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్స్ అనేవి వీటి వల్ల యూజ్ ఏంటంటే మన ఫేస్ మీద ఉన్న, లేకపోతే మనం బయటకు వెళ్తుంటూ డస్ట్ అది ఉంటుంది కదా, డస్ట్ క్లీన్ చేయడం కానీ, లేకపోతే ఓపెన్ పోర్స్ తగ్గించడం కానీ, లేకపోతే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ వచ్చినా కూడా అవి తగ్గిస్తూ ఉంటాయి ఫేస్ ప్యాక్స్ అనేవి. సో ఫేస్ ప్యాక్స్ అనేవి న్యాచురల్ వేస్లో ఉన్నాయి, కెమికల్ బేస్లో కూడా, కెమికల్ బేస్ కూడా ఉన్నది. బట్ న్యాచురల్ బేస్లో లైక్ అలోవెరా ఈ టైప్, అండ్ అలానే కెమికల్ బేస్లో కూడా ఉన్నాయి. అవి ఏంటంటే స్క్రబ్స్ ఉంటాయి కదా, స్క్రబ్స్ నార్మల్గా కెమికల్ స్క్రబ్స్ ఉంటాయి. మీరు ఆన్లైన్లో చూస్తే ప్రతి ఒక్కరు కూడా తెలిసే ఉంటుంది. సో మనకి కెమికల్ బేస్ కన్నా నాకు తెలిసినంత వరకు అయితే ఫేస్ ప్యాక్స్ అయితే న్యాచురల్ బేస్ బెటర్ అండి. ఎందుకంటే స్క్రబ్బింగ్ అనేది కూడా కెమికల్ బేస్ ఉన్నవి ఎక్కువగా చేసినట్టయితే మన ఫేస్ అనేది ఎక్కువ డ్రైనెస్ ఇచ్చేస్తుంది. బట్ న్యాచురల్ అలా అయితే కాదు. సో ఈ ప్యాక్స్ అనేవి మనకు చాలా ఉపయోగపడతాయి. అండ్ అలానే వీటిని ట్వైస్ వేసుకుంటే బెటర్ వీక్లీ. అండ్ అలానే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మన ఫేస్ మసాజ్ చేసుకోవాలి. అదేంటంటే లైక్ కొన్ని మాయిశ్చరైజ్ క్రీమ్స్తో మసాజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్స్తో కూడా మసాజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఏంటంటే పర్టికులర్ కోకోనట్ ఆయిల్ అవేం కాదు, అవి ఏంటంటే ఆల్మండ్ ఆయిల్ ఉంటుంది కదా, బాదం ఆయిల్. సో ఈ ఆయిల్స్తో అయితే మనం ఫేస్ అనేది మసాజ్ చేసుకుంటే ఏంటంటే మనకి డబల్ చిన్ ఉన్నా కూడా చాలామందికి ఏంటంటే చూడండి ఇది ఉందా, ఈ షేప్ ఉండదు చాలామంది, ఇలా ఉంటుంది కొంతమందికి ఏంటంటే ఇలా ఓవర్గా ఉంటుంది. సో ఇలా డబల్ చిన్ ఉన్నా కానీ, లేకపోతే మన ఫేస్ మీద ఉండే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది మన ఫేస్ మసాజ్ చేసుకోవడం వల్ల. అండ్ అలానే ఆటోమేటిక్గా ఫేస్ మసాజ్ చేసుకుంటే ఏంటంటే గ్లో కూడా వస్తుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. మీరు పర్టికులర్గా ఎన్నో వీడియోస్ చూసే ఉంటారు, నేను మీకు చెప్పక్కర్లేదు. సో ఫేస్ మసాజ్ చేసుకున్న గ్లో వస్తుంది ఆటోమేటిక్గా. అండ్ అలానే మొహం మీద ముడతలు ఉన్నా, లేకపోతే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉన్నా కూడా, లేకపోతే డబల్ చిన్ ఉన్నా కూడా పోతూ ఉంటుంది. అండ్ అలానే ఇంకొకటి ఏంటంటే మెయిన్గా న్యాచురల్గా మనకి దొరికే మెడిసిన్ ఏంటో తెలుసా? వాటర్.
ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఎవ్వరూ తాగరు. సో ఈ వాటర్ అనేది మన బాడీని డిహైడ్రేట్ కూడా చేస్తుంది. అండ్ అలానే మన ఫేస్ని అయితే డ్రైనెస్ అవ్వకుండా కూడా కాపాడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్లీ ఇంకోటి ఏంటంటే స్లీపింగ్. ఈ స్లీపింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఏంటంటే కష్టమైపోయింది. చాలా అరుదుగా దొరుకుతాయి అంటారు కొన్ని వస్తువులు అనేది. సో అలా ఈ స్లీపింగ్ అనేది ఎవ్వరు కూడా ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చినప్పటి నుంచి బేగ పడుకోవడం కానీ సో ఇవేవి చేయట్లేదు. దీనివల్ల వచ్చే ఏంటంటే మనం ఎక్కువ టైం ఫోన్ చూస్తే దానివల్ల ఆ బ్రైట్నెస్ వల్ల మన స్కిన్ అనేది పాడైపోతుంది. అండ్ అలానే మన ఐస్కి అనేది ఎఫెక్టివ్గా కూడా ఇదవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎక్కువ పడుకోకపోవడం వల్ల మార్నింగ్ లేస్తే మనకి ఏంటంటే అన్ఈజీగా టైప్ ఉంటుంది. మీరు చాలామంది గమనించే ఉంటారు, నైట్ పడుకోకుండా నైట్ లేట్గా పడుకొని మార్నింగ్ లేచిన తర్వాత బయట మీకు చాలామంది అని ఉంటారు, ఏంట్రా ఫేస్ అలా అయిపోయింది, అంత డల్గా ఉంది, లేకపోతే అంత ఇదిగా ఉంది, కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ స్లీపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ అలానే కొన్ని ఏజెస్ వాళ్ళకి కొన్ని అవర్స్ స్లీప్ అనేది ఉంటుంది. అది పర్టికులర్ మీకు నెట్లో కూడా చూస్తే, ఆన్లైన్లో కూడా తెలుస్తుంది ప్రతి ఒక్కరికి కూడా, గూగుల్లో చూస్తే. సో ప్రతి ఒక్కరు కూడా స్లీపింగ్ అనేది బెస్ట్ మెడిసిన్ అండి. అండ్ అలానే సో మనం ఈ రెండింటికి కానీ మనం మన డైలీ లైఫ్ స్పాన్లో టైం కానీ ఇస్తే మాత్రం 100లో 45% మన స్కిన్ అనేది స్టాండర్డ్గా ఉన్నట్టే. కెమికల్ ప్రొడక్ట్స్ వాడక్కర్లేదు, ఎన్నో డబ్బులు కూడా మనం పెట్టక్కర్లేదు మన స్కిన్కి. అండ్ అలానే బాయ్స్కి అయితే మెయిన్గా ఎక్సర్సైజ్. మీరు ఎక్సర్సైజ్కి కొన్ని షెడ్యూల్ టైం అనేది మీరు పాటిస్తే ఎక్సర్సైజ్ అనేది 1 అవర్, హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు, లేకపోతే 20 మినిట్స్ అవ్వచ్చు. మీరు ఎక్సర్సైజ్ అనేది ప్రతి ఒక్కరు కూడా మీ డైలీ లైఫ్ టైంలోని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 10 మినిట్స్ మీరు కానీ టైం స్పెండ్ చేస్తే మాత్రం అదే మనకు న్యాచురల్గా బాడీ గ్లో వస్తుంది. అండ్ ఆటోమేటిక్గా ఫేస్ కూడా గ్లో వస్తుంది. అండ్ అలానే ఎక్కువగా ఏజింగ్ కూడా ఎక్కువ, ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా ఏజింగ్ కూడా ఎక్కువ ఫాస్ట్గా కనిపించదు బయటికి. సో అండ్ అలానే న్యాచురల్గా అయితే ఎక్సర్సైజ్ అనేది చాలా బెటర్ అండి. ప్రతి ఒక్కరు లైఫ్ టైంలో కూడా వాళ్ళు టైం అనేది కొంచెం స్పెండ్ చేయండి, మీరు స్పెండ్ చేయాలనుకుంటే చేయగలరు. అండ్ అలానే ఈ ఎక్సర్సైజ్ అనేది ఈవినింగ్ టైం కంటే మార్నింగ్ టైం అనేది ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. సో మార్నింగ్ టైం అనేది ఒక 20 మినిట్స్ are 10 minutes లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ మీరు టైమ్స్ పాటిస్తే మాత్రం ఎక్సర్సైజ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ అలానే న్యాచురల్గా ఇంకా ఏమున్నాయని అంటే మాత్రం మెయిన్గా ఒకటి వాటర్ అండి. ఏంటంటే వాటర్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, భయ వాటర్ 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 చాలామంది వాటర్ అంటున్నారని చెప్పేసి. ఇది కానీ నిజం, వాటరే మనకి హెల్త్ మెడిసిన్. పెద్ద మెడిసిన్ ఏదైనా ఉంది అని అంటే ప్రతి దానికి కూడా వాటర్. సో ప్రతి ఒక్కరు కూడా వాటర్ అనేది తీసుకోండి కన్సిస్టెంట్గా. లైక్ 1 అవర్కి మినిమం ఒక 1 గ్లాస్ అనేది తీసుకోండి. సో ఈ వీడియోలో ఇద్దాం అనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. అండ్ అలానే ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కూడా కాదు. చాలామంది డౌట్ ఉంటుంది ప్రమోషనల్ వీడియో అని చెప్పేసి. అందుకే నేను ఎటువంటి ప్రొడక్ట్స్ కూడా నేను స్పాన్సర్ చేయలేదు, ఇది కొనుక్కోండి ఇదే బాగుంటుంది అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి చెప్తుంది ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఇది స్పాన్సర్ వీడియో అయితే కాదు, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తుంది. అండ్ అలానే ఇంకోటి ఏంటంటే మీ ఈ వీడియోని చాలామంది పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్ తీసుకుంటారు. ప్రతి ఒక్కరు పాజిటివ్ తీసుకోవాలని లేదు, ప్రతి ఒక్కరు నెగిటివ్ తీసుకోవాలని కూడా లేదు. సో నెగిటివ్ని పక్కన పెట్టేస్తే నాకు 100లో నేను నుంచి 40% పాజిటివ్ వచ్చినా కూడా నాకు చాలా హ్యాపీనెస్సే. సో వాళ్ళ కోసం అంటూ ఈ వీడియోస్ చేస్తున్నాను. అండ్ అలానే పాజిటివ్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా టిప్స్ పాటిస్తే రిజల్ట్స్ కూడా వస్తాయి. అండ్ అలానే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మంచి ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను తప్పకుండా. అండ్ అలానే కీప్ స్మైలింగ్ ఆల్వేస్. బాయ్.